జనగామ పట్టణ లక్ష మంది ప్రజలకు సంబంధించినటువంటి మంచినీటి సమస్యను పూర్తిగా గాలికి వదిలేసి ఇవాళ municipality commissioner, chairman, vice chairman చోద్యం చూస్తూ ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియదలుచుకున్నాం. ఇవాళ ఇక్కడ సిపిఎం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో జనగామ పట్టణానికి మంచినీరు అందిస్తున్నటువంటి ఫిల్టర్ బెడ్ను, చీటకుడు రిజర్వాయర్ను వద్ద సందర్శన చేయడం జరిగింది. ఇక్కడ పూర్తిగా అన్ని సాంకేతికపరమైనటువంటి లోపాలు ఉన్నాయి. ఇలా మంచినీరు అందించేటువంటి ప్రాసెస్లో మొదటి ప్రాసెస్ ఆలా మిక్సింగ్. ఆలా మిక్సింగ్ కాడ మిక్స్ చేసే మిషన్ తిరగాలి. ఇలా మిక్స్ చేసే మిషన్ మొత్తం తుప్పుబట్టి ఎక్కడికక్కడికి ఇరిగిపోతూ ఉన్నది. అలాగే రెండో ప్రాసెస్ వచ్చేసి కవ్వం చి చిలుక చిలకాలి. అందులో రెండు కవ్వాలు పనిచేయాలి, కానీ ఒకటే కవ్వము పనిచేస్తూ ఉన్నది. అంటే నీటిని చిలికే కాడ వాటిలో ఉన్నటువంటి తుప్పు చెత్త బయటికి పంపించే ప్రాసెస్ కాడనే రెండు యంత్రాలు పనిచేయాల్సిన కాడ ఒక యంత్రం పనిచేస్తూ ఉన్నది. దాంతోపాటుగా ఇవాళ మొత్తం పరిశీలన చేస్తే ఫిల్టర్ బెడ్లో క్లోరినైజేషన్ అటువంటిది అత్యంత దుర్మార్గంగా ఉన్నది. క్లోరినైజేషన్ చేసే కాడ ఒక్క మిషన్ కూడా చక్కగా పనిచేయటం లేదు, తుప్పు పట్టిపోయి ఉన్నాయి. అది హెయిర్కి సంబంధించినటువంటి అంశం. క్లోరినైజేషన్ కరెక్ట్గా కాకుండా ఎక్కువ తక్కువ కావడం వల్ల కూడా అనేకమైన దుష్ప్రభావాలు ప్రజల మీద చూపుతాయి. దాంతోపాటుగా ఇవాళ ల్యాబ్ ల్యాబ్ అనేటువంటిది ఇక్కడ పరిశీ ఇక్కడ శుభ్రమైన వాటరు ఏ గంటకు ఆ గంట టెస్ట్ చేసి రిపోర్టు చేయాలి, కానీ ల్యాబే మొత్తం లేదు. అంతేకాకుండా ఇవాళ వచ్చినటువంటి మంచినీరు ఏదైతే ఉన్నదో దాన్ని ఏ రోజుకు ఆ రోజు రిపోర్ట్ చేస్తూ చేయాలి, అది మంచినీరు అందించాలి. దాంతోపాటుగా టీడీఎస్ మిషన్ ఉండాలి. టీడీఎస్ మిషన్ అటువంటిది అత్యంత ప్రామాణికమైనటువంటిది ఫిల్టర్ బెడ్లో. టీడీఎస్ ద్వారానే అందులో ఎన్ని రసాయనాలు కలుస్తూ ఉన్నాయి, ఎంత కాపర్ ఉంది, ఎంత ఫాస్ఫరస్ ఉన్నది, ఎన్ని మినరల్స్ ఉన్నాయి అని చెప్పేటువంటి యంత్రం ఉండాలి. కానీ ఆ యంత్రం లేదు. గుడ్డెడ్డి చేనులో పడ్డట్టుగా నీళ్లను కింద మీద కలిపేసి ఇవాళ పట్టణ ప్రజలకు అందిస్తూ ఉన్నారు. దాంతోపాటుగా మిషన్ భగీరథకు సంబంధించినటువంటి నీళ్లు వస్తూ ఉన్నాయి. ఆ నీళ్లు ఈ నీళ్లు ఒక దగ్గర కలిపేసి ఇవాళ జనగామ పట్టణానికి మీ సావుకు మీరు చావండి అని చెప్పేసి వదిలేస్తూ ఉన్నారు. అంటే ఇవాళ జనగామ పట్టణ ప్రజలకు మంచినీరు అందించాలన్నటువంటి శ్రద్ధ, స్పృహ లేదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రైవేటు వాటర్ ప్లాంట్లతో మిలాఖత్ అయ్యి ప్రజల ఆరోగ్యాన్ని ఇవాళ గాలి కొదిలేసిండ్రు. ఇవాళ జనగామ పట్టణంలో పుట్టగొడుగుల్లాగా నాణ్యతా ప్రమాణాలు పాటించని ప్రైవేటు వాటర్ ప్లాంట్ల మీద ఆధారపడి ఇవాళ ప్రజలు ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటా ఉన్నారు. ఈ బాధ్యత ఇవాళ ఈ పాలకులకు, ప్రభుత్వానికి, జిల్లా యంత్రాంగానికి, మున్సిపాల్ని పరిపాలిస్తున్నటువంటి పాలకులకు లేదా అని చెప్పేసి సిపిఎంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ కనుక ఈ ఈ ఈ పరిస్థితి ఉన్నది. రానున్న రోజులలో శుద్ధమైనటువంటి జలాలు జనగామ పట్టణ ప్రజలకు అందించకపోతే ఈ విషయాలన్నీ ప్రజల ముందు పెట్టి పెద్ద ఎత్తున మున్సిపాలిటీని ముట్టడిస్తామని చెప్పేసి అని హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు జనగామ పట్టణానికి మంచినీరు అందిస్తున్నటువంటి చీటకోడూరు రిజర్వాయర్ దగ్గర నిర్మించినటువంటి ఫిల్టర్ బెడ్ను సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సందర్శన చేయడం జరిగింది. ఈ సందర్భంగా అనేక విషయాలు కూడా మా దృష్టికి రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఏవైతే మంచినీళ్ళు అందించడానికి కావాల్సినటువంటి విషయాలు ఏవైతున్నాయో పరిశుభ్రత పాటించే దాంట్లో కానీ, కెమికల్స్ సరిగా కలిపే దాంట్లో కానీ, ఇక్కడ మిషన్లు సరిగా కొన్ని మిషన్లు అయితే తుప్పు పట్టిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. శుభ్రమైనటువంటి మంచినీరు అందించే దానిలో ఇక్కడ తయారు చేసే దానిలో కూడా కొన్ని లోపాలు జరుగుతున్నాయి. ఈ విషయాలు పరిశీలించి పరిశీలించడానికి ఇక్కడికి రావడం జరిగింది. అందుకోసం జనగామ పట్టణం అనేది ఈరోజు ఆధునిక పద్ధతిలో విస్తరిస్తున్నది. చుట్టూ ఎటువైపు ఎటుగా చూసినా ఐదు కిలోమీటర్ల వరకు విస్తరించి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ మున్సిపాల్లో దాదాపుగా మంచినీరు అనేది చాలా ముఖ్యమైనటువంటి ప్రజలకు శుభ్రమైన మంచినీరు అందించాల్సిన బాధ్యత ఈ మున్సిపాల్ మీద ఉన్నది, పాలన యంత్రాంగం మీద ఉంది. కానీ ఈరోజు సక్రమైనటువంటి నీళ్లు ఇక్కడ సరైనటువంటి మంచినీళ్ళు రాకపోవడం వలన ఈరోజు విచ్చలవిడిగా జనగామ పట్టణంలో మరి వాటర్ ప్లాంట్లు వెలిసి ఆ నీళ్లు కూడా సక్రమంగా దాని మీద సరైనటువంటి పర్యవేక్షణ లేకపోవడం వల్ల ఆ నీటి వ్యవహరిస్తున్నటువంటి యజమానులు ఎవరైతే ఉన్నారో ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్న పరిస్థితి, ప్రజలు కూడా అనారోగ్యానికి గురవుతున్నారు. చీటకోడు రిజర్వాయర్ సంబంధించినటువంటి నీరు ఏదైతుందో ఆ రిజర్వాయర్లో ఉన్నటువంటి చుట్టూ కూడా కొంతమంది అంతా కూడా అది వ్యర్థాలు ఎటువంటివి కూడా వేస్తున్న పరిస్థితి ఉంది. అక్కడ మరి దాని మంచినీళ్ళు కాపాడే దానిలో అధికార యంత్రాంగం విఫలమైన పరిస్థితి ఉంది. దాంతోపాటు శుభ్రంగా ఆ ఎక్కడైతే రిజర్వాయర్ ఉందో ఆ రిజర్వాయర్ కింద సుమారు రెండు ఫీట్లు ఉసుకే పోసి తర్వాత నీళ్లు నింపాల్సిన అవసరం ఉండే, కానీ హడావిడిగా నింపడం వల్ల అంతా కూడా బురదమయంగా ఉంటున్న పరిస్థితి ఉంది. గత ఐదారు సంవత్సరాల నుంచి వర్షానికి సంబంధించిన నీళ్లు ఎక్కువ వచ్చినాయి కాబట్టి కొన్ని నీళ్లు అందడానికి అవకాశం వచ్చింది. కానీ ఈసారి తక్కువ వర్షం నీరు వచ్చింది. పైనుంచి రిజర్వాయర్ నుంచి రావాల్సిన నీళ్లు కూడా సక్రమంగా రావడం లేదు. భవిష్యత్తు ఎండాకాలం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇప్పటికైనా అధికారులు ముందు చూపుతో వ్యవహరించి ఇక్కడ ఏవైతే లోపాలు జరుగుతున్నాయో ఆ లోపాలన్నింటినీ కూడా సవరించాలి. శుభ్రమైనటువంటి మంచినీళ్ళు అందించే విధంగా మేము శుభ్రమైన మంచినీళ్ళు అందించడం కోసం అన్ని నామ్స్ పాటిస్తామని చెప్తున్నారు. కానీ మిషన్ భగీరథ కానీ మున్సిపాల్కి సంబంధించిన కోఆర్డినేషన్ కూడా సరిగా లేదు. ఇక్కడ ఏవైతే పర్య పరీక్ష చేస్తున్న మిషన్ కూడా సరిగా పనిచేయట్లేదు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని వెంటనే ఇవన్నీ కూడా సవరించి మంచినీళ్ళు అందించాలి. లేకుంటే సిపిఎం ఆధ్వర్యంలో ఆందోళన చేపడతాం.
సోదరి సోదరులారా, ఈరోజు జనగామ పట్టణంలో చీటకోడూరు ఫిల్టర్ బెడ్ను సందర్శించడం జరిగింది.
ఈరోజు సందర్శన సందర్భంలో ఇక్కడ జనగామ పట్టణానికి పట్టణానికి సంబంధించినటువంటిది మంచినీరు ఏదైతే ఉందో చీటకోడూరు డ్యామ్ నుంచి వచ్చినటువంటి వాటరు, అదే రకంగా మిషన్ భగీరథ వాటర్ రెండూ కలిపి ఈరోజు జనగామకు పంపిస్తూ ఉన్నారు. దీని వలన చాలా వరకు మరి నీళ్ళు మొత్తం రంగుగా మారిపోతూ ఉన్నాయి. కాబట్టి స్వచ్ఛమైనటువంటి వాటర్ని అందించాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇక్కడ అన్ని మిషన్ దాదాపు వరకు మరి ఇక్కడ ఉన్నటువంటి టీడీ టీడీఎస్ ఆ మీ ఆ మిషన్ మీటర్ అసలు పనే లేదు. కాబట్టి తక్షణమే దాన్ని ఇక్కడ బిగించాలని చెప్పి ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇక్కడ ల్యాబ్ లేదు. ఈ ల్యాబ్కు సంబంధించినటువంటి ఇక్కడికి వెళ్ళి మళ్ళీ మిషన్ భగీరథ వాటర్ సంబంధించిన ఆ ల్యాబ్కు తీసుకుపోతున్నారని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది చెప్తారు. అది కరెక్ట్ అయినటువంటి కాదు. ఇక్కడనే ఇక్కడనే ల్యాబ్ ఏర్పాటు చేసి ఇక్కడనే ఎంత కలుస్తుంది, ఎంత కలుస్తుంది, ఎట్లా ఉన్నాయి వాటర్ అనేటువంటి టెస్ట్ చేసి ప్రజలకు స్వచ్ఛమైన మంచినీళ్ళు అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. దాంతోపాటు చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణం ఇక్కడ ఇక్కడ ఫిల్టర్ బెడ్ చుట్టూ అంతా చెట్లు చెట్లన్నీ మొలిసిపోయినాయి. దీన్ని అంతా కూడా శుభ్రం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. దాంతో పాటుగా లోపల ఉన్నటువంటి మొత్తం ఎక్కడికక్కడ బల్లి పాత్ర మొత్తం బూజు పట్టిపోయేటువంటి ఉన్నది. కాబట్టి తక్షణ పైన ఆ స్లాబ్ అంతా కూడా బల్లి పాత్రతో నిండిపోయినది. తక్షణమే దాన్ని తొలగించాలని చెప్పేసి సందర్భంగా తొలగించి రంగులు వేయాలని చెప్పేసి సందర్భంగా, అదే రకంగా ఎలక్ట్రీషియన్ సంబంధించినటువంటిది కరెంటు కూడా చక్కగా లేదు, కరెంటును కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. లేకపోతే అదే రకంగా జనగామ పట్టణంలో ఉన్నటువంటి వాటర్ ప్లాంట్లను అరికట్టేసి మున్సిపల్ కమిషనర్ కానీ చైర్మన్ కానీ పాలకవర్గం అంతా కూడా స్వచ్ఛమైనటువంటి వాటర్ను అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చ కోరుతా ఉన్నాం.
కింద ప్లాంట్ అది లేనప్పుడు ప్లాంటే వేస్ట్. అది తక్కువైనా ఇక్కడ సెట్ చేసుకోవాలి, ఎక్కువైనా ఇక్కడ సెట్ చేసుకోవాలి.
ఇప్పుడు అన్న టీడీఎస్ మీటర్ అంటే వాటర్లో మూలకాలు, తర్వాత మినరల్స్, తర్వాత దాంట్లో పోషకాలు, ఐరన్, ఫాస్ఫరస్ ఫాస్ఫరస్ కాపర్ ఎంత ఉన్నది, ఏ మోతాదులో ఉన్నది అని అది హెచ్చు తగ్గులు చూపించే మీటర్.
పోషకాలు పోషకాలు
అలా సమపాల్లో లేకపోతే ప్రజల ఆరోగ్యం మీద, కిడ్నీల మీద, దాంతోపాటు మోకాళ్ళ మీద, మెదడు మీద కూడా ప్రభావం పడుతుంది.
అది ల్యాబ్ టెక్నీషియన్ చెక్ చేస్తాడు ఇక్కడ రెడీగా ఉండాలన్నా.
అంటే ఇక్కడ ఉండాలి కదా.
ఇప్పుడు తగ్గితే తగ్గితే ఎక్కువ చేసుకోవాలి, ఎక్కువ అయితే కరెక్ట్ చేసుకోవాలి.
అంటే ఇప్పుడు ఉండేది మిక్సింగ్లో ఉంటుంది చూసినావా, ఆలాం మిక్సింగ్ల, తర్వాత ప్రాసెసింగ్ల, తర్వాత ఈ గ్యాసుల ఇక్కడ చేసే కాడ ఆ టీడీఎస్ మీటర్ ఉండాలన్నట్టు.
ఇక్కడ ప్లాంట్కే ఉండాలి మీటర్.
అది హెచ్చు తగ్గులు ఉంటే చూపిస్తుంటది, దాని ప్రకారంగా మీరు చెక్ చేయాలి.
ఇప్పుడు ప్రెషర్ ఎట్లా చెక్ చేస్తావో మీటర్లో కూడా అది చెక్ చేసుకోవాలి. టీడీఎస్.
టీడీఎస్ మీటర్ ఉందా అసలు?
వాళ్ళు మాకు ఏదైనా చెప్తారు, అక్కడ చెక్ చెక్ చేసి ఇక ఏడ లేదన్న.
వాళ్ళ కాడ కాదు, ఇక్కడ ప్లాంట్లా మీటర్ చూపిస్తలేదు.
అది అది.